ద్వితీయోపదేశకాండం, ద్వితీయోపదేశకాండం ఆరధ్యాయం ఆరో వచనాన్ని విందాం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు తల్లిదండ్రుల హృదయంలో ఉండాలంట మొట్టమొదట. తల్లిదండ్రుల హృదయంలో ఉండాలంట మొట్టమొదట. పిల్లలకు మొట్టమొదటి ఉపాధ్యాయులు తల్లిదండ్రులే. తల్లి ఒడే పిల్లలకు బడి, పిల్లలకు బడి తల్లి ఒడి. జాగ్రత్తగా గమనించండి. మనం వాడిని ఒళ్ళోనే కూర్చోబెడతాం, ఆ పాపని ఆ బేబీని ఒళ్ళోనే కూర్చోబెడతాం, బూతులు పంచాంగం ఎత్తుకొస్తాం, చక్కగా తిడతాం. వీడు కళ్ళు వేసుకుని అటు ఇటు ఇటు అటు చూస్తాడు. ఎందుకని? ఎదురుగా నిలబడ్డా నాన్న అటు ఇటు కదలకుండా ఉంటే, ఈ తిడతన్న తల్లి ఊపిరాడకుండా గుక్కా మెక్కాడకుండా తిడుతుంటే మా బాబు ఏం చేస్తున్నాడని బాబు ఎంక, అమ్మ ఏం తిడుతుందని మధ్యలో చూసుకోండి చిన్నపిల్లల్ని మొహం ఇంకా చూస్తారు. ఇప్పుడైనా సరే మీరు ఎప్పుడైనా చూసారా? చూసారా మీరు ఎప్పుడైనా? స్తోత్రం చెప్పండి. మనం అనుకుంటాం వీడికి అప్పుడు ఏం మాటలొచ్చు, వీడికి ఏం తెలుసు, వీడు ఎందుకు క్యాచ్ చేస్తాడు, వీడికి పదాలే నోరు తిరగదు, వీడికి అంత మైండ్ ఉందా అనుకుంటాం. వాడు అనుకుంటాడు ఎదుటిగా ఉన్న వ్యక్తితో ఇలా పోరాడాలి కావాసం, ఎదుటిగున్న వ్యక్తి మీద ఇలా దౌర్జన్యం చేయాలి కావాసం. చిన్నప్పటి నుంచి అండి, చిన్నప్పటి నుంచి. స్తోత్రం చెప్పండి, చెప్పాలి బిగ్గరగాను. కొంతమంది పిల్లలు తల్లుల్ని చంపల మీద చంపల మీద, మొహం మీద మొహం మీద జుట్టు పట్టుకు లాగుతా పీకేస్తూ ఉంటే ఒకటి రెండు సార్లు సరదాగా వదిలేస్తాం. మీరు చూడండి, అదే కంటిన్యూషన్ అయిపోద్ది. కొట్టే కొంతగాళ్ళు అనుకుంటారు, అబ్బా మా పిల్లోడు కాబట్టి నన్ను కొడుతున్నాడు, అబ్బా ఎంత చ బుడ్డి బుడ్డి చేతులు, బుడ్డి బుడ్డి దెబ్బలు. నేతి ఇడ్లీ అంటాం చూసారా అమ్మా? ఏం ఇడ్లీ? చిట్టిడ్లీ అంటే ఈ మధ్య బోట్లు పెడుతున్నారు రోడ్డు పక్కన, చిట్టిడ్లీ నేతి ఇడ్లీ అని మనం అనుకుంటున్నాం. కాదో, వాడు భయం తప్పుతున్నాడో, క్రమం తప్పుతున్నాడో, చిన్నప్పటి నుండి పెరుగుతున్న పెంపకంలో మూఢత్వం తెలియకుండానే వచ్చొద్దంట. ఎవరు చెప్పలా వాడికి? ఆ పిల్లకి ఎవరు చెప్పలా? ఇవన్నీ ఎరిగిన దావీదు మోకరించి అంటాడు, ప్రభువా నా కుటుంబం నిత్యము, నా కుటుంబం నిత్యము, నా పిల్లలు నిత్యము, నా భార్య భర్తలు నిత్యము నీ సన్నిధిలో ఉండాలి, నీకు మాత్రమే మహిమ కలగాలి. స్తోత్రం చెప్పండి.